మైనార్టీ మహిళలకు కుట్టుమిషన్లు పంపిణీ చేసిన మంత్రి వాకిటి శ్రీహరి నారాయణపేట జిల్లా పట్టణంలోని ఓ ప్రైవేటు ఫంక్షనాల్లో ఇందిరమ్మ మైనార్టీ మహిళా శక్తి పథకంలో భాగంగా మైనార్టీ మహిళలకు రాష్ట్ర పశుసంవర్ధక క్రీడల యోజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఉబేదిల్లా కొత్వాల్తో కలిసి కుట్టు మిషన్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ మైనార్టీలందరూ మా మీద నమ్మకంతో మాకు ఓటు వేశారని ఈ నియోజకవర్గంలో మైనార్టీలు మా మీద పెట్టిన నమ్మకానికి వారి అభివృద్ధికి కృషి చేస్తానన్నారు నియోజకవర్గంలో నిన్ను చేస్తున్న ప్రతి అభివృద్ధి పనికి అడ్డుపడుతున్నారని ఎవరు ఎన్ని చేసినా మొక్తల గడ్డను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తానని మంత్రి అన్నారు ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మైనార్టీ లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు और यहां पे ये तो कवर है इनके और इनके बार कंप्लीट इनके शुरू के बारे में चल रहा है आज है नेक्स्ट है तो भी फायदा है तो मशीन का देखो छैया करने वाली भक्त मैना ने వీర కుటుంబాలు ఖచ్చితంగా మనము నిషేధమే కాకుండా మిషన్లకు ట్రైనింగ్ కూడా ఇప్పించి ఒక అంబ్రాయిడరీ ట్రైనింగ్ కానీ ఎంత పుట్టాలో ట్రైనింగ్ కానీ సెక్యం సర్వీసెస్ అని చెప్పేసి నిన్న చూసినాం ఒక వారం పది రోజులు ఆ ట్రైనింగ్ క్యాంప్ కూడా ఓపెన్ చేస్తున్నాం అన్నమాట మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం చాలా సంతోషం అనిపిస్తుంది ఏ వేదిక మీద ఉండి మైనారిటీ మీటింగ్ ఈ హాల్లో పెట్టుకొని ఆ రోజుని అందరికి కోరాము మాకేసి ఈ రోజు మాకు ఈ బాలితోన ఖచ్చితంగా మేము కూడా ఖచ్చితంగా మైనారిటీ చేయాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా నియోజకవర్గంలో రాష్ట్రంలో నియోజకవర్గానికి ఏదైతే ఫండ్స్ వస్తుందో దానికి రెండంతల ఫంట్స్ తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం తీసుకోవాలనుకున్నాం ఆ రోజు చెప్పిన ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా ఆ బైపు నేను గెలిచిన తర్వాత మంత్రి కూడా దాని చేయకుండా నన్ను ఎంత గా పేపర్ రోజు దూపులు పెట్టినా ఎక్కడా వెలిగిన ఎందుకంటే నాకున్న ఆలోచన మళ్ళీ మాదిస్తా ఉన్నా ఈ వేదిక ద్వారా ఐదు వందల వందల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని ఎవరు ఏమి మాట్లాడినా ఎవరు ఏంది ప్రెస్ మీట్ ఎవరు చెప్పే పెద్ద ప్రెస్ కాబట్టి ఆ ప్రెస్ మీట్ పెట్టిన కూడా నాకు అనుమతు సమానం మరి నిధులు కూడా నాకు సమానం ये भी है है ऐसा शैतान को हम मक्का जाते हैं पत्थर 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 मारने मारने की जरूरत है मैं आपको के बाद शैतान को सुन करके आज मुझे मौका दिए आज भी अगर मैं काम नहीं कराता मैं भी शैतान बनता हूं हम बिजली थे पिछड़ी रह गए थे आज हम हुए हैं हर ही मरेंगे ये बात आपको दो